హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన వీడియో ఏంటంటే mealmaker biryani. మనం ఏ బిర్యానీ చేసినా కూడా సైడ్ డిష్గా గ్రేవీ కర్రీ అలాగే రైతా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. బట్ ఈ వేలో ఒకసారి మీల్ మేకర్ బిర్యానీని ట్రై చేయండి. రైతాతోనే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ కర్రీ అయితే అస్సలు అవసరం ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. వట్టిగా కూడా బిర్యానీని తినేయచ్చు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే వీడియోని కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా వస్తుంది. లంచ్ బాక్స్లోకైనా చాలా సింపుల్గా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా 2 గ్లాసుల రైస్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని మునిగే వరకు వాటర్ పోసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బియ్యాన్ని ముందుగా నానబెట్టుకోవటం వల్ల అన్నం పొడి పొడిగా వస్తుంది, అలాగే త్వరగా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక కప్పు మీల్ మేకర్ని బాగా వేడిగా ఉన్న వాటర్లోకి యాడ్ చేసి ఒక్క 10 నిమిషాల సేపు పక్కన పెట్టేసుకోండి. ఇలా వేడి నీళ్ళలో మీల్ మేకర్ని వేయటం వల్ల మీల్ మేకర్ చక్కగా ఉడికిపోతుంది, అలాగే స్మెల్ కూడా తగ్గుతుంది. మీల్ మేకర్ స్మెల్ నచ్చిన వాళ్ళు ఇలా ఒకసారి మీరు ఏ కర్రీ చేసినా బిర్యానీ చేసినా ఇలా ట్రై చేయండి, అసలు స్మెల్ అనేది రాదు. ఇప్పుడు ఈ మీల్ మేకర్లోంచి వాటర్ మొత్తాన్ని పిండేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న మీల్ మేకర్ని ఇందులోకి యాడ్ చేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటే మనకి మీల్ మేకర్స్ రెడీ అయిపోతాయి. మీల్ మేకర్తో ఏదైనా రెసిపీ ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు మీల్ మేకర్ని వేడి నీళ్ళలో ఒక 10 లేదా 15 నిమిషాల పాటు నానబెట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాత పూర్తిగా నీళ్లు మొత్తం పిండేసుకుని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసి అప్పుడు రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే అస్సలు స్మెల్ అనేది రాదు. ఇప్పుడు ఇందులో మసాలా పేస్ట్ కోసం అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి 4-5 పచ్చిమిర్చిని తుంచి యాడ్ చేసుకోండి. అలాగే 4 మీడియం సైజు టొమాటోలను కూడా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని టమాటాలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు పూర్తిగా మెత్తగా మగ్గిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారిన టొమాటో పచ్చిమిర్చి ముక్కలు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే 4 ఇంచుల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే కర్రీ అయినా బిర్యానీ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకుని బిర్యానీ దినుసులన్నింటినీ యాడ్ చేసుకోండి. ఇందులో నేను లవంగాలు, దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా యాడ్ చేశానండి. ఈ మసాలా దినుసులు మాడిపోకుండా కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. మంచి స్మెల్ వస్తుందండి ఇవి ఫ్రై అయ్యేటప్పుడు. ఇలా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలా మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా యాడ్ చేసి ఒక 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీల్ మేకర్ ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసి ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోయి బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ మీల్ మేకర్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ మొత్తం వంపేసి ఓన్లీ బియ్యాన్ని వరకు యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. బియ్యాన్ని కూడా 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం ఇక్కడ 2 గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే మెజర్మెంట్స్ తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ని యాడ్ చేసుకోవాలి. 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి పైన కొద్దిగా కొత్తిమీరను కూడా స్ప్రింకిల్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసి బాగా కలిసిన తర్వాత టేస్ట్ సరిచూసుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. నాకు సాల్ట్ తగ్గిందండి, ఈ టైంలో యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల సేపు కుక్ చేస్తే మనకి mealmaker biriyani రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా కనుక బిర్యానీని ప్రిపేర్ చేసుకుంటే అసలు గ్రేవీతో పని ఉండదండి. మనం టొమాటోలు అన్నీ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఒట్టిగానే ఈ బిర్యానీని తినేయచ్చు. రైతాతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి mealmaker biriyani రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. రోజు కూరలు తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకైనా సరే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసి ఇచ్చేయచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా మనం ఈ మీల్మేకర్ బిర్యానీని టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ బిర్యానీని వేడివేడిగా సర్వ్ చేసి లెమన్ అలాగే ఆనియన్ పీసెస్తో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పైన కొద్దిగా వేయించిన జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరిన్ని tasty, easy, healthy and quick recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.